అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఈరోజు డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు ప్రమాణ స్వీకారం చేసినారు. ఈరోజు డిసెంబర్ 9వ తారీఖు 2024, అంటే దాదాపు 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది. ఆల్రెడీ వీళ్ళు విజయోత్సవాలు కూడా సెలబ్రేషన్ చేసుకున్నారు. నిన్న సెక్రటేరియట్ ముందు కీలకమైనటువంటి ఓ పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి దాంట్లో రాహుల్ సిప్లిగంజ్ని పిలిపించి ధూమ్ధామ్ చేసిరు. నిన్న మంచిగా పాటలు పాడుకున్నారు, డ్యాన్సులు చేసిరు. నిన్న పెద్ద హంగామా సెక్రటేరియట్ దగ్గర. రేవంత్ రెడ్డి సారు 12 గంటల 1 రాత్రి దాకా మొత్తం నిన్న పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ నిర్వహించేటటువంటి కార్యక్రమం చేసిండు. అలాగే ఈరోజు 9వ తారీఖు తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ ఉండబోతున్నది. ఈరోజు ఓపెనింగు సెక్రటేరియట్ ముందు. అట్లనే ఈరోజు ఒక కీలకమైనటువంటి రోజు, అసెంబ్లీ సమావేశాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. 10:30కి అసెంబ్లీకి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఫస్ట్ టైం ముఖ్యమంత్రి కుర్చీలో రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష పార్టీ కుర్చీలో కేసీఆర్, ఇద్దరు అసెంబ్లీలో కలవబోతున్నారు, అసెంబ్లీలో మాట్లాడబోతున్నారు. వాడి వేడిగా ఈరోజు అసెంబ్లీ కొనసాగబోతుంది అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో గట్టిగా వినబడుతున్నది. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేటటువంటి ఒక వార్త కూడా వినబడుతున్నది. 50-50 ఛాన్సెస్. కేసీఆర్ మాక్సిమం 50% ఈరోజు అసెంబ్లీకి అటెండ్ కావచ్చు. 1 ఇయర్ పాలన పైన కేసీఆర్ ఈరోజు అసెంబ్లీ సమావేశంలో మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే నిన్న కేసీఆర్ ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో కీలకమైనటువంటి భేటీ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎమ్మెల్యేలకు నిన్న దిశానిర్దేశం చేసిండు కేసీఆర్. అసెంబ్లీలో మీరు ఏమని మాట్లాడాలి, ఏం చేయాలి, అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని చీల్చి చెండాడండి, 6 గ్యారంటీల గురించి రేవంత్ రెడ్డిని అడిగేటటువంటి కార్యక్రమం చేయండి, 420 హామీల పట్ల రేవంత్ రెడ్డిని కడిగి పడేయండి అసెంబ్లీలో. ఎవరైనా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మన పాలన గురించి మాట్లాడితే మన పాలన గురించి మనం చేసేటటువంటి ప్రతి వ్యవహారం గురించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వివరించేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా నిన్న కేసీఆర్ ఆ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలతో కూడా డిస్కస్ చేసిండు నిన్న కేసీఆర్, దిశానిర్దేశం చేసిండు. అయితే కేసీఆర్ కూడా ఈరోజు అసెంబ్లీకి పోబోతున్నాడు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ముందు కూర్చోబోతున్నాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో, అపోజిషన్ లీడర్ సంబంధించినటువంటి కుర్చీలో ఈరోజు కేసీఆర్ వెళ్ళబోతున్నాడు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. 10:30కి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. అయితే కేసీఆర్ మాత్రం అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చీల్చి చెండాడుదామనే ఆలోచనలో ఉన్నాడట. నిన్న కేటీఆర్ TV9కి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, కేసీఆర్ మరి ఏం మాట్లాడతలేడు కదా, కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడు. అసలు కేసీఆర్ సైలెన్స్ వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే, కేసీఆర్ సైలెన్సే మీకు కనబడుతున్నది కానీ కేసీఆర్ ప్లే చేస్తున్నటువంటి స్ట్రాటజీ, కేసీఆర్ వ్యూహం మీకు కనబడతలేదు. భయంకరమైనటువంటి వ్యూహంతో కేసీఆర్ ముందుకు రానున్నాడని చెప్పి నిన్న కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఒకసారి ఆ కేసీఆర్కి సంబంధించినటువంటి స్ట్రాటజీ ఏంది, ఎలాంటి స్ట్రాటజీతో ముందుకు రాబోతున్నాడు? మొత్తానికి 1 ఇయర్ పాలన కాంగ్రెస్ ప్రభుత్వం కంప్లీట్ చేసుకున్నది. సో సంవత్సరం దాకా టైం ఇస్తా, 1 ఇయర్ వెయిట్ చేస్తా, 1 ఇయర్ తర్వాతనే నేను బయటకు వస్తా అని చెప్పి కేసీఆర్ గతంలో ఆయన స్టేట్మెంట్స్ కూడా పాస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు కూడా అదే చెప్పిర్రు, కేసీఆర్ సంవత్సరం తర్వాతనే బయటకు వస్తాడు, 1 ఇయర్ టైం ఇచ్చిండు, దాదాపు 365 రోజుల తర్వాతనే నేను కాంగ్రెస్ పని చెప్తా అని చెప్పి కేసీఆర్ చెప్పిండు. సో దాదాపు 365 రోజుల సమయం ఈ రోజు నుండి గడిచిపోయింది. 2023 9వ తారీఖు డిసెంబర్ రేవంత్ రెడ్డి, నేను అనుముల రేవంత్ రెడ్డి అని నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్న 6 గ్యారెంటీలు 100 రోజులలో అమలు చేస్తా అని చెప్పిండు. 100 రోజులు అయిపోయినాయి, 365 రోజుల సమయం కూడా గడిచిపోయింది. ఇప్పటిదాకా వాళ్ళు ఏం చేసిండ్రు అనేది అసెంబ్లీలో మాట్లాడుకుందాం, అసెంబ్లీలో చర్చ పెడదాం, అసెంబ్లీలో గట్టిగా ప్రశ్నిద్దామనే ఆలోచనతోటి ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మొత్తం ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, కేసీఆర్ కూడా సిద్ధంగా ఉన్నాడు. కేసీఆర్, హరీష్ రావు, అలాగే కేటీఆర్ వీళ్ళు ముగ్గురు కూడా అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని చీల్చి చెండాడడానికి రెడీగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. కేసీఆర్ కూడా నిన్న ఎమ్మెల్యేలతో చెప్పిండట, ఇమ్మీడియట్లీ ఫస్ట్ మీరు 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి మొత్తం డేటా తీసుకోండి, ఆ 6 గ్యారెంటీలలో ఎన్ని ఇంప్లిమెంట్ అయినాయి, ఆ ఇంప్లిమెంట్ అయిన దాంట్లో కూడా ఎంతమందికి పోయినాయి, ఎంతమందికి పోలే, రేషన్ కార్డులు ఉంటేనే ఇస్తామని చెప్తున్నారు కదా, ఎంతమందికి రేషన్ కార్డులు ఉన్నాయి, ఎంతమందికి రేషన్ కార్డులు లేవు, ఈ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చిందనేటటువంటి డేటా కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి కేసీఆర్ మొత్తం కూడా ఎమ్మెల్యేలకు సలహాలు సూచనలు ఇచ్చిందనే ఒక చర్చ కూడా నడుస్తున్నది. కేసీఆర్ ఇప్పుడు పకడ్బందీ స్ట్రాటజీ ఏందో నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను, ఒకసారి మీరు చాలా క్లియర్ కట్గా వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఎట్లా ప్రశ్నిస్తాడు ఒకవేళ అసెంబ్లీలో ప్రశ్నిస్తే, ఇన్ కేస్ కేసీఆర్ పోతే? ఒకవేళ కేసీఆర్ కనుక అసెంబ్లీకి పోకపోతే కేటీ రామారావు తోటి అలాగే హరీష్ రావు తోటి రేవంత్ రెడ్డిని ప్రశ్నల వర్షం గుప్పించేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. ఫస్ట్ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి టాపిక్ బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో తీస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో 6 గ్యారెంటీలకు సంబంధించిన టాపిక్, మహిళలను కోటీశ్వర్లను చేస్తాం, 2500 రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. ఈ మాట పైన కొంత బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కడిగి పడేయడానికి రెడీగా ఉందనే చర్చ వినబడుతున్నది. తర్వాత 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా రైతులకు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించడానికి అసెంబ్లీలో రెడీగా ఉందనే చర్చ వినబడుతున్నది. మొత్తం డేటా, మొత్తం లెక్క నుండి లెక్క, పిన్ టు పిన్ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతల చేతిలో మొత్తం రుణమాఫీకి సంబంధించినటువంటి డేటా, రైతు బంధు డేటా మొత్తం కేసీఆర్ అందరు ఎమ్మెల్యేలకు పంచిండు, అందరు ఎమ్మెల్యేలకు ఇచ్చిండు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. అలాగే రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో 22 లక్షల మందికి చేసినామని చెప్తున్నారు. ఎంతమందికి అయింది, అసలు వీళ్ళు తీసినటువంటి డేటా ఎంత, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా, ఎన్ని డబ్బులు ఖర్చు కావాలనేటటువంటి మొత్తం డేటా రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారం ఎమ్మెల్యేల చేతిలో పెట్టినట కేసీఆర్. మొత్తం ఒక సర్వే చేయించిండట. అసలు కాంగ్రెస్ 1 ఇయర్ పాలనలో ఏం చేసిర్రు, వాళ్ళు చేసినటువంటి కథ ఏందనేది కేసీఆర్ మొత్తం సర్వే చేయించి ఆ సర్వే డేటా మొత్తం ఎమ్మెల్యేల చేతిలో పెట్టిరట లెక్కతో సహా. సో ఇది తర్వాత ఇంకేంది, పెన్షన్ 4,000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్ పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ పొట్టు పొట్టు నిలదీయడానికి రెడీగా ఉందనే చర్చ వినబడుతున్నది. తర్వాత 6,000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్ ఏమని చెప్పిరు వీళ్ళు, 6,000 రూపాయలు మేము వికలాంగులకు ఇస్తామని చెప్పినారు. ఈ అంశం పైన కూడా ప్రశ్నించడానికి బీఆర్ఎస్ పార్టీ రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఏది, 500 రూపాయలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ రేవంత్ రెడ్డి సార్ ఇచ్చేసిన అందరికని చెప్తున్నాడు, కానీ గ్యాస్ సిలిండర్ కేవలం 40% మాత్రమే ఇంప్లిమెంట్ అయింది. దాదాపు 60% ఇంప్లిమెంట్ కావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి ఆలోచనతో బీఆర్ఎస్ కి సంబంధించిన పార్టీ కాంగ్రెస్ ని చీల్చి చెండాడడానికి, కడిగి పడేయడానికి సిద్ధంగా ఉందనే చర్చ వినబడుతున్నది. తర్వాత 500 రూపాయలకు సంబంధించినటువంటి పంట బోనస్ అందరికీ ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ కొన్ని జిల్లాలలో మాత్రమే, దాదాపు 5 నుండి 6 జిల్లాలలో మాత్రమే ఇంప్లిమెంట్ అయింది. ఇంకా దాదాపు 22 నుండి 23 జిల్లాలలో ఇంప్లిమెంట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనే చర్చ కూడా వినబడుతున్నది. ఈ 500 రూపాయల పంట బోనస్ పైన కూడా కేసీఆర్ కి సంబంధించినటువంటి టీం కడిగి పడేయడానికి అసెంబ్లీలో రెడీగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. తర్వాత చాలా అంశాలు, ఇంకా 12,000 రూపాయలకు సంబంధించినటువంటి వీళ్ళు రైతు కూలీలకు ఇస్తామని చెప్పినారు. ఆ అంశం పైన కూడా క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నారు. 200 యూనిట్లకు సంబంధించినటువంటి ఉచిత కరెంట్ అని చెప్పినారు. ఆ అంశం పైన క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నారు. తర్వాత ముఖ్యంగా కేసీఆర్ స్ట్రాటజీ గవర్నమెంట్ పాఠశాలలకు సంబంధించినటువంటి వ్యవహారం, గవర్నమెంట్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ మాట్లాడడానికి రెడీగా ఉన్నాడట. కేసీఆర్ ఒకవేళ అసెంబ్లీకి పోకపోతే హరీష్ రావుతో లేకపోతే కేటీఆర్తో మాట్లాడియడానికి సిద్ధంగా ఉన్నాడనే చర్చ వినబడుతున్నది. అయితే దీంట్లో మల్లారెడ్డికి కూడా కేసీఆర్ కొన్ని సూచనలు ఇచ్చిందనేటువంటి ఒక చర్చ వినబడుతున్నది. గతంలో మల్లారెడ్డి కార్మిక శాఖ మంత్రి, అలాగే మల్లారెడ్డికి ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి, ఏది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కాబట్టి మల్లారెడ్డి తోటి ఒకవైపు అసెంబ్లీలో ఫుడ్ పాయిజన్ గురించి, తర్వాత అనేక అంశాల గురించి మాట్లాడిద్దామన్న ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడనే చర్చ నడుస్తున్నది. తర్వాత విద్యా వైద్యం పైన కాంగ్రెస్ పెట్టినటువంటి బడ్జెట్, ఈ బడ్జెట్ గురించి కూడా హరీష్ రావు నిలదీయడానికి సిద్ధంగా ఉన్నాడనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. తర్వాత కొన్ని అంశాలు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, ఆ అన్ని జిల్లాలలో ఉన్నటువంటి అంశాలు. తర్వాత హైడ్రా, ముఖ్యంగా హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేటీఆర్తో కేసీఆర్ రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేపిద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉండడనే చర్చ నడుస్తున్నది. హైడ్రా విషయం ఖచ్చితంగా అసెంబ్లీలో కేటీఆర్ ప్రస్తావన తీయొచ్చు, లేదా హరీష్ రావు ఒకవేళ హైడ్రాకి సంబంధించినటువంటి అంశం మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఈ హైడ్రా పెద్ద ఎత్తున టాపిక్ తీసుకుందామనే ఆలోచనలో ఉన్నారట. అసెంబ్లీలో హైడ్రా పైన చర్చ పెడదామనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ ఉందనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. తర్వాత మూసీకి సంబంధించినటువంటి అంశం, మూసీ ప్రక్షాళనకు సంబంధించినటువంటి వ్యవహారంలో 1,00,000 1,50,000 కోట్ల రూపాయల బడ్జెట్. ఈ మూసీ ప్రక్షాళన దేనికి, ఎందుకోసం మూసీ ప్రక్షాళన, ఇప్పుడు మూసీ ప్రక్షాళన చేసి మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేటటువంటి అంశం పైన కూడా కేసీఆర్ క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇన్ కేస్ కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే కేటీఆర్ లేదా హరీష్ రావు క్వశ్చన్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు అనే చర్చ కూడా ప్రధానంగా వినబడుతున్నది. రైట్, ఇంకా చాలా ఉన్నాయి. చాలా అంశాల పట్ల నేను కేసీఆర్ ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్ట, చాలా మంది ఎమ్మెల్సీలతో కూడా, ముఖ్యంగా శాసన మండలిలో కూడా జరుగుతున్నటువంటి ప్రతి పరిణామం పైన డిస్కస్ చేయమని చెప్పి ఎమ్మెల్సీలతో కూడా కేసీఆర్ మాట్లాడినట. సో ఎమ్మెల్సీలలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ముఖ్యంగా ఒక లీడర్షిప్ తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ శాసన మండలిలో గట్టిగా ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేయండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటూ కూడా కేసీఆర్ కవితకు కూడా దిశానిర్దేశం చేసినట్టు నిన్న కవితతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు అనే చర్చ నడుస్తున్నది. సో నిన్న చాలా క్లియర్గా చూడొచ్చు, నిన్న జరిగినటువంటి ఏదైతే ఫామ్ హౌస్ మీటింగ్లో కేసీఆర్ అందరితో మాట్లాడుతున్నాడు. మధుసూదనాచారి ఎమ్మెల్సీ చాలా మంది ఉన్నారు ఇక్కడ, పాడి కౌశిక్ రెడ్డి, తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలు కూడా మనకి ఇక్కడ తెరపైన కనబడుతున్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా ఉన్నారు. చాలా క్లియర్ కట్గా దాదాపు 28 నుండి 29 మంది ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్ ముందు హాజరైనారు. నిన్న చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చినారు. దాదాపు ఇద్దరు ముగ్గురు డుమా కొట్టినట్టున్నారు. ఆ డుమా కొట్టిన వాళ్ళందరూ కూడా మొత్తం కాంగ్రెస్లోకి పోతున్నారు అనే చర్చ నడుస్తున్నది. సో నిన్న మల్లారెడ్డి కూడా కేసీఆర్ ముందు అటెండ్ అయ్యిండు. సో మల్లారెడ్డి కూడా నిన్న కేసీఆర్తో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. నిన్న చాలా భారీ ఎత్తున సమావేశం జరిగింది. ఆ సమావేశంలో రేవంత్ రెడ్డి పొరపాట్ల పైన, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారం పైన, రేవంత్ రెడ్డి పెట్టినటువంటి స్కీముల పైన, రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల పైన, రేవంత్ రెడ్డి వైఫల్యం పైన, అలాగే తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం పైన, అంబేద్కర్కి పూలమాల వేయకపోవడానికి గల కారణం పైన, తర్వాత అనేకమైనటువంటి అంశాలు, ఊకే ఢిల్లీకి వెళ్ళడము రావడము, రైతులకు మీరు ఇస్తా అని చెప్పినటువంటి హామీలు ఇప్పటిదాకా ఇవ్వకపోవడం, అన్ని అంశాలపైన కేసీఆర్ కట్టుదిట్టంగా నిన్న ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. అలాగే ఎమ్మెల్సీలతో కూడా నిన్న కేసీఆర్ డిస్కషన్ చేసిండు. నిన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్లో చాలా కీలకమైనటువంటి వ్యూహంతో నిన్న కేసీఆర్ ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. మొత్తానికైతే కేసీఆర్ అసెంబ్లీకి రాబోతున్నాడు. అలాగే ఒకవేళ అసెంబ్లీకి రాలేకపోతే మాత్రం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో చెప్పినట, రేవంత్ రెడ్డిని ప్రశ్నల వర్షం గుప్పించండి, రేవంత్ రెడ్డిని చీల్చి చెండాడండి, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఎటుపోయినాయి, రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు ఎటుపోయినాయి, మీరు ఇప్పటిదాకా 1 ఇయర్లో మీరు చేసినటువంటి వ్యవహారం ఏందో తెలంగాణ సమాజానికి చెప్పండి అని చెప్పి మీరు ప్రశ్నించండి, ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పాత్ర కీలకంగా పోషించండి, తెలంగాణ ప్రజల కోసం ప్రశ్నించండి అంటూ కూడా నిన్న కేసీఆర్ అందరితో డిస్కస్ చేశాడు అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. తర్వాత 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి డిలే, 6 మంత్రి పదవులు ఎందుకు ఇప్పటిదాకా ఇయ్యలేదు, ఇయ్యడం శాతనైతే లేదా, లేకపోతే ఇయ్యలేరా, లేకపోతే మీ దగ్గర మనుషులు లేరా అనేటటువంటి వ్యవహారం పైన కూడా మీరు మాట్లాడండి, డిస్కస్ చేయండి అనేటటువంటి ఒక చర్చను కూడా నిన్న కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో మాట్లాడాడు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. సో అందరి ఎమ్మెల్యేలకు ఒక్కొక్క టాస్క్ ఇచ్చిందట కేసీఆర్, మీరు ఈ అంశం పైన క్వశ్చన్ చేయండి, ఈ అంశం పైన క్వశ్చన్ చేయండి, ఈ అంశం పైన మాట్లాడండి, విద్య పైన ఒకళ్ళు, వైద్యం పైన ఒకళ్ళు, రైతులకు సంబంధించిన వ్యవహారం ఒకళ్ళు, లగిచర్లకు సంబంధించిన ఘటన ఒకళ్ళు, తర్వాత నిర్మల్కి సంబంధించినటువంటి ఘటన ఒకరు, తర్వాత ఖమ్మంకి సంబంధించినటువంటి ఘటన, ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క అంశం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినట్టు కేసీఆర్. కేసీఆర్ కూడా అసెంబ్లీకి అటెండ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు అసెంబ్లీకి పోకపోతే నెక్స్ట్ సెషన్లో మాత్రం కేసీఆర్ కనబడేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మొత్తానికి రేవంత్ రెడ్డి కూడా చాలాసార్లు చెప్పిండు కేసీఆర్ నువ్వు రావాలే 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 అని చెప్పిండు. సో కేసీఆర్ మ్యాక్సిమం ఈ రోజు అసెంబ్లీకి పోకపోవచ్చు అనే చర్చ నడుస్తున్నది. కానీ 50% పోయే అవకాశం ఉందనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. సో పోతడా పోడా అనేది కొంత సస్పెన్స్ వాతావరణం. ఒకవేళ కేసీఆర్ పోకపోతే మాత్రం కేటీఆర్తో, హరీష్ రావుతో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో రేవంత్ రెడ్డిని గట్టిగా ప్రశ్నించండి, నీళ్లు తాగియండి. ముఖ్యంగా రేవంత్ రెడ్డిని మీరు అడిగేటటువంటి ఒక్కొక్క ప్రశ్నకు రేవంత్ రెడ్డి గుటకలు మింగాలి, నీళ్లు తాగాలి దెబ్బకనేటటువంటి ఒక అంశాన్ని కూడా నిన్న కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు చెప్పిండనే ఒక చర్చ కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నది. సో చూద్దాం, ఈరోజు అసెంబ్లీ సెషన్స్లో వాడి వేడి వాతావరణం కనబడబోతున్నది. కేసీఆర్ మ్యాక్సిమం అసెంబ్లీకి పోయేటటువంటి అవకాశం ఉందనేటటువంటి కోణం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి.